శ్రీ మాత్రే నమః. ఇది ఆరామ ద్రావిడ కుటుంబాల కార్తీక వన భోజనాలు అని సమారాధన అని పెట్టారండి మాకు వైజాగ్లో శిల్పారామంలోని. అయితే చక్కగా వెళ్ళి అక్కడ ఉదయం నుంచి అందరూ పెద్దవాళ్ళందరూ మొదలుపెట్టారు. కార్తీక దామోదరుడికి పూజ అది చేసుకొని మొదలెట్టారు వాళ్ళు. ఇలా అందరూ చక్కగా గాన గాయకులు అందరూ పాటలు పాడి
సంగీత గగనాన జాబిల్లివి.
రాణికి రాణియే నారానికి నా గుండె.
సంగీత సాహిత్య సమలంకృతే
ఇలా అందరూ చక్కగా పాటలు పాడారండి. పాడిన తర్వాత ఒక అమ్మాయి చక్ చాలా బాగా డ్యాన్స్ కూడా వేసింది. ఈ అమ్మాయి డ్యాన్స్ చూడండి ఎంత బాగా వేసిందో. భరతనాట్యం వేశారు. తర్వాత దుర్యోధనుడి ఏకపాత్రాభినయం కూడా ఉంటుందండి. అది కూడా అతను చాలా బాగా వేశారు.
మనోహరంబు, అత్యంత మనోహరంబు.
పాప
దిన దిన అనేక నూతన రామావలోకన రంజిత కౌరవ వంశ ప్రబోధంబగి నిష్కుటంబు పరిహసించితివి కదూ. ఎప్పటికది పరిహాస మాత్రమే అయినను కాలాంతరమున ప్రళయ భైరవ వికటాట్టహాస విస్మారిక భృకుటి ప్రభూత లోకులు అనేక విధంబుల తలంపక మానరు. ఆ పిమ్మట.
ఇతను చాలా చక్కగా పాటలు పాడారండి, రెండు పాటలు.
నీలకంధరా దేవా దీనబాంధవా
భోజనాలు అటువైపు అవుతుండగా ఇక్కడంతా పాటలు అవి పాడుతూనే ఉన్నారు.
మమ్ముగా లోచన నాదు మురవిని జాలిని భూనవయ్యా నాగభూషణ మమ్ముగావగ జాగును సేయవయ్యా పాలలోచన నాదు మొరవిని జాలిని భూనవయ్యా.
అయితే భోజనాలు అయిన తర్వాత నేను ఒక గంట అరగంట ఉండి నేను వెళ్ళిపోయానండి. ఎందుకంటే కొంచెం చిన్న ప్రాబ్లం వల్ల నేను వచ్చేవలసి వచ్చింది. తర్వాత ఫోటోలన్నీ కలిపి ఇలా ఎడిట్ చేసి ఉంటుంది కదా అని ఇలా యూట్యూబ్లో పెడుతున్నాను నేను. శిల్పారామంలో చిన్న స్టాల్ కూడా పెట్టారు అక్కడ. తర్వాత ఇదిగోటండి, బ్రాహ్మణ సేవా సంఘం అని చెప్పి జాకెట్ ముక్క, పసుపు, కుంకుమ, ఈ ఒక లడ్డు, తువ్వాలు, బ్యాగ్ ఇలా ఇచ్చారు. భోజనాలు అయిన తర్వాత ఇంకా భోజనం అని ఇలాగ పిక్స్, తర్వాత వచ్చిన పిక్స్, తర్వాత పిక్స్ అన్నీ ఇలా ఎడిట్ చేశానండి. ఎందుకంటే నేను ఇంటికి వచ్చేసాను కొంచెం.